అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ద్రాక్ష ఒక మొక్క, ద్రాక్ష మొక్క తెచ్చి సరదాగా వేస్తే ఇంటి దగ్గర అంత మొక్క అయిందనమాట. మామూలుగా కాదు, వేసిన ఏడు నెలలకి ఇది కాపు వచ్చేసింది. చిన్న మొక్క వేస్తే అది ఏంటంటే ఇప్పటికీ రెండు కాపులు అంతా కట్ చేయడం జరిగింది. చాలా పెద్ద మొక్క అయిపోయింది అనమాట. అలాగే పళ్ళు కూడా చాలా టేస్ట్ ఉంటున్నాయి. కాకపోతే అక్కడక్కడ పక్షులు అయితే మాత్రం ఈ ఊళ్ళో కాబట్టి పక్షులు కొద్దిగా పాడు చేసినా ఇలా కాయడం జరిగిందన్నమాట గుత్తు గుత్తులు. ఇది మాగళ్ళు మా చిన్న మామయ్య రెండు దగ్గర వేసారనమాట. అది చూడండి దాని కాండం ఎంత ఉందో, ఒకటే కాండం. మేము మామూలుగా ఈ ద్రాక్ష తోటలు ఎక్కడో వేస్తారో అక్కడే బతుకుతాయి అనుకున్నాం, కానీ ఇవైతే మాత్రం ఇంటి దగ్గరే చాలా ఎక్కువ. దాని దానికి తోడు నీడ కూడా సూపర్గా ఉందండి. దీని కింద ఎంత ఎండ కాసినా సరే నీడ కూడా సూపర్గా ఉంది. దాంతో మంచి ద్రాక్ష పళ్ళు ఇస్తుంది. చూడండి దాని విస్తీర్ణం ఎంతవరకు వచ్చింది, ఇంకా పెరిగిపోద్దని అంటున్నారు. ఇంకా ఇటువైపు ఇంకా వాళ్ళకి ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ వరకు వీళ్ళు సరిగ్గా అంటే మీదని ఇది కట్టుకుంటారు కదండి తీగలతోని, అదైతే సరిగ్గా వేయలేదు. కానీ చూడండి దాని కాండం ఎంత ఉందో.